Hello viewers, I'm Doctor Nithesha. ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు లెవెల్ ఎంత ఉండాలో మీకు తెలుసా? ఉమ్మనీరు ఒకవేళ తగ్గిందని మీ రిపోర్ట్లో ఏమన్నా వస్తే మీరు కంగారు పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఉమ్మనీరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీ లేడీలో వాటర్ తక్కువగా తీసుకున్నా, లేకపోతే ప్రోటీన్ కంటెంట్ ఏమైనా తక్కువగా తీసుకున్నా, బీపీ ఉన్నా మదర్కి, షుగర్ ఉన్నా, లేకపోతే బేబీ అబ్నార్మల్గా లోపల ఏమన్నా ఉందా అంటే క్రోమోజోమల్ డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటి వారికి ఉమ్మనీరు అనేది తరచుగా తక్కువగా ఉంటుంది. అయితే ఉమ్మనీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత నార్మల్ ఉండాలి? మీ స్కానింగ్ రిపోర్ట్లో ఉమ్మనీరు అనేది అట్లీస్ట్ సెవెన్ నుంచి ఫోర్టీన్ మధ్యలో ఉండాలి, అంటే ఏడు నుంచి పద్నాలుగు సెంటీమీటర్స్ అని ఇస్తారు. అయితే ఉమ్మనీరు స్కానింగ్లో చెక్ చేసేటప్పుడు ఏడు కన్నా ఒకవేళ తక్కువగా ఉంది అంటే ఖచ్చితంగా మీరు ఆలిగోహైడ్రామ్నియాస్తో సఫర్ అవుతున్నట్టు, అంటే ఉమ్మనీరు తక్కువ ఉన్నట్టు అర్థం. ఉమ్మనీరు తక్కువగా ఉంటే బేబీ అనేది లోపలంత హెల్దీగా పెరగదు, అండ్ మోర్ ఓవర్ బేబీ చిన్నగా పుట్టే ఛాన్స్ ఉంటుంది. ఒక్కొక్కసారి సిజేరియన్ సెక్షన్ చేసే అవసరం కూడా రావచ్చు ఒకవేళ సివియర్ ఆలిగోహైడ్రామ్నియాస్ అయితే. ఉమ్మనీరు పెరగాలంటే మీరు first of all water content బాగా తీసుకోండి, కోకోనట్ వాటర్ బాగా తీసుకోండి, అండ్ వైటమిన్స్ మినరల్స్ ఉండే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ బాగా తీసుకోవాలా. అండ్ వెజిటేబుల్స్లలో వచ్చేసి మీరు సోరకాయ, బీరకాయ ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న కూరగాయలు తీసుకోండి. అండ్ పండ్లలో వచ్చేసి మీరు watermelon and grape juice ఎక్కువగా తీసుకోండి. Thank you.